మేము దూరంగా ఉండే కృపను దయచేయండి. ఈ లోకాన్నైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకూడదు అన్నారు. లోకంలో ఉన్నవి శరీరాశ, నేత్రాశ, జీవపడము అన్నారు ప్రభా. మా భవిష్యత్తు నీ సంకల్పం నీ నీ గ్రంథంలో చాలా ఉన్నతంగా రాసించారు. ఆ ఉన్నతంగా రాసిన భవిష్యత్తు నెరవేరలేదంటే లోకాకర్షణ, లోక స్నేహము, లోక పాపము, ఈ మూడింటికి దూరంగా ఉంటాం ప్రభా. ప్రార్థన చేయండి, నోరు తెరవండి, ప్రభువుని అడగండి. మీ భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలన్నవారు నోరు తెరవండి అంతే. మీ భవిష్యత్తు దేవుడు రాసిన జీవ గ్రంథంలో ఏ విధంగా రాసారో ఆ విధంగా ఉండాలంటే లోకాకర్షణకి, లోక స్నేహానికి, లోక పాపాలు దూరంగా ఉంటాం ప్రభా అని గుడ్డివాడు కేకలేసినట్టుగా కేకలేయండి. దేవుని సన్నిధిలో నోరు తెరిచి ఒప్పుకున్నారనుకోండి, క్షమాపణ మీకు కలుగుతుంది. నిజమే, లోకాకర్షణలో పడిపోయాం. మా భవిష్యత్తు ఒక ప్లాన్ చేశారు, మా భవిష్యత్తు ఇలా ఉండాలని నీ జీవగ్రంథంలో మీరు ప్లాన్ చేశారు, కానీ అది జరగట్లేదు. దాని కారణం లోకాకర్షణ, దాని కారణము అయ్యా ప్రభా లోక స్నేహము, దాని కారణము లోక పాపము ప్రభా. ఈ మూడింటికి బానిస అయిపోయి నా భవిష్యత్తు పాడైపోయింది ప్రభా అని ప్రార్థన. నా భవిష్యత్తు ఉన్నతంగా లేదంటే కారణము ఈ మూడింటి వల్లే. ఈ మూడింటిలో అపవాది యొక్క బీజం ఉంది ప్రభా. లోక స్నేహములో అపవాది బీజం ఉంది, లోక ఆకర్షణలో అపవాది బీజం ఉంది, లోక పాపములో అపవాది బీజం ఉంది ప్రభా. ఈ మూడింటికి నేను దూరంగా ఉంచి నా భవిష్యత్తును ఉన్నతంగా ఉంచండి ప్రభా. నా భవిష్యత్తును ఉన్నతంగా ఉంచండి. మా భవిష్యత్తు నీ చేతిలో ఉంది కనుక మా భవిష్యత్తును చేసే ఈ మూడు పాపాలకి మమ్మల్ని దూరంగా ఉంచండి ప్రభా. ఎందుకు నా జీవితంలో ఎలా జరుగుతుంది? ఎందుకు నా బ్రతుకు ఎలా అవుతుంది? ఎందుకు నా పిల్లలు నాకు ఉపయోగ ఉపయోగకరంగా లేరు? నా పిల్లలు ఎందుకు నన్ను నిందిస్తున్నారు? నా పిల్లలు ఎందుకు నాకు చేతికి అంది రాలేదు? నా పిల్లలు ఎందుకు నా జీవితం ఎలా అయిపోయింది? నా భర్త ఎందుకు నన్ను మోసం చేశాడు? నా భార్య ఎందుకు నన్ను మోసం చేసింది? నా జీవితం ఎందుకు ఎలా అయిపోయింది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ భవిష్యత్తును పాడు చేసే పాపాలు నీలో ఉన్నాయి. లోకాకాంక్ష నువ్వు దగ్గర అయ్యావు కనుక నీ కుటుంబం అలా ఇదైపోయింది. లోక స్నేహాన్ని నువ్వు దగ్గర అయ్యావు కనుక నీ కుటుంబం అలా అయిపోయింది. లోక పాపాలు నువ్వు దగ్గర అయ్యావు కనుక నీ జీవితం అలా అయిపోయింది. నీ భవిష్యత్తు అలాగే ఉంది. నీ భవిష్యత్తులో డెవలప్ లేకుండా ఉంది. ఆలోచన చేయి, ఆలోచన చేయి. నీ భవిష్యత్తు దేవుడు ఉన్నతంగా రాశాడు. సంసోను భవిష్యత్తు ఇజ్రాయేల్కి న్యాయాధిపతిగా ఉండాలి, ఇజ్రాయేల్ పతి రాజులాగా ఉండాలి, ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ నువ్వు ఏలాలి, ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపించాలి, నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. నీ భవిష్యత్తు రాస్తే లోకాకర్షణకు, లోక స్నేహానికి, లోక పాపానికి దాసుడు అయిపోయాడు. ఆలోచన చేయి.
దేవుని దగ్గర విచారణ చేయి, నువ్వు కనిపెట్టు. ఎవరికి నువ్వు దగ్గర ఉన్నావు? దేవుని దగ్గర ఉన్నావా, లోకానికి దగ్గర ఉన్నావా? ఎవరితో నీ ఫ్రెండ్షిప్? దేవుని పిల్లలతోనా, లోకస్తులతోటా? ఏ పాపాలు నీలో ఉన్నాయి? లోకంలో చేసేవారు పాపాలు నువ్వు చేస్తున్నావా? విచారణ చేయి. దేవుడు నీకు జన్మనిచ్చింది, దేవుడు నీకు బ్రతుకునిచ్చింది, దేవుడు నీకు జీవితాన్ని ఇచ్చింది తినడానికి, త్రాగడానికి, సుఖించడానికి కాదు. నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక. నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలి. పరిశుద్ధుడిగా ఉండి పాపం అనే చెరలో ఉన్న వారిని నువ్వు మార్చాలి, వారి బ్రతుకులు మార్చాలి, వారికి మాదిరికరంగా ఉండాలి. లోకస్తులకు నువ్వు ఒక దీపంగా ఉండాలి, లోకస్తులకు నువ్వు ఉప్పుగా ఉండాలి, రుచిగా ఉండాలి ఉప్పు. లోకస్తులకు నువ్వు వెలుగుగా ఉండాలి. కనుక నీకు జీవితాన్ని ఇచ్చాడు, నీకు లైఫ్ని ఇచ్చాడు. వదిలై బ్రతుకుతున్నావేమో, నీ భార్య కోసం బ్రతకడానికి కాదు నీకు ఇచ్చింది. లోకంలో అనేక మంది నశించిపోతున్న వారిని ఆయన వెలుగు దగ్గర తీసుకురావడానికి నీకు జీవితాన్ని ఇచ్చాడు. ఆలోచన చేయి. జీవితాంతము నీ శరీరం కోసం నువ్వు కష్టపడడానికి కాదు, అనేక మంది నశించిపోతున్న వారికి నువ్వు వెలుగుగా ఉండడానికి నీ జీవితాన్ని ఇచ్చాడు. అందుకే నువ్వు ఆయనతో సహవాసం చేయి. వారానికి ఒకరికి ఒకరోజు సహవాసం చేసేవాడుగా నువ్వు ఉండొద్దు. ప్రతిదినము ఆయనతో సహవాసం చేసేవాడుగా నువ్వు ఉండు. ప్రతిదినము ఆయనతో గడిపేవాడుగా ఉండు. ప్రతిదో ప్రతిరోజు ఆయనతో స్నేహం చేసేవాడుగా నువ్వు ఉండు. ప్రతిరోజు ఆయన ఆకర్షణలో నువ్వు ఉండు, లోకాకర్షణలో కాదు. అప్పుడు లోక పాపములు నీకు దూరం అవుతాయి. దేవాదేవుడు నీ భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. నీ భవిష్యత్తును పాడు చేసే ఈ మూడు పాపాల నుంచి నేను దూరంగా ఉంటాను ప్రభా అని ప్రార్థన చేసుకున్నాను. మహాగణుడైన తండ్రి, మహోన్నతుడైన ప్రభువా, నిజమే, భవిష్యత్తుని పాడు చేసే ఈ పాపాలు, లోకాకర్షణ, లోక స్నేహము, లోక పాపం నుంచి విడిపించి మా భవిష్యత్తు ఉన్నతంగా ఉండడానికి నీ కృప మా మీద ఉంచమని, సంసోను భవిష్యత్తు నాశనం కావడానికి, పతనం కావడానికి ఈ మూడు పాపాలే ప్రభా. వాటిలో మేము పడకుండా వాటిని జయించి నైనా విజయశీలుడైనా నీతో ఫ్రెండ్షిప్ చేసి నీ ఆకర్షణలో మేము పడి నీతోటి మా జీవితం కొనసాగడానికి నీ కృప మా మీద ఉంచమని యేసుక్రీస్తు యొక్క అతి ప్రశస్తమైన నామములో బ్రతిమాల్చి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.